శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలుసుకోబోతున్నాం. అది ఏమిటంటే, మరి కుంభరాశి వారికి ఈరోజు తీసుకునే ఒక నిర్ణయం, అంటే ఈరోజు రాత్రి మీరు తీసుకునే ఒక నిర్ణయం రెండు రహస్య తలుపులను తెరవబోతుంది అనే ముఖ్యమైన విషయం. కుంభరాశి వారు మీ యొక్క మనసు నీటిలా తేలుతూ ఉంటుంది, లోతు లాంటిది. మీరు తీసుకునే ఒక నిర్ణయం ఎప్పుడూ సాధారణమైనది కాదు. అది జీవితాన్ని మార్చేసే శక్తి కలిగి ఉంటుంది. అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రాత్రి మీరు తీసుకునే ఒక నిర్ణయం రెండు తలుపులను ఒకేసారి తెరిచేలా ఉంటుంది. ఒక తలుపు గతాన్ని బయట పెడుతుంది, మరొక తలుపు తలుపు భవిష్యత్తుకు దారి చూపిస్తుంది. కానీ ఆ తలుపులు తెరుచుకున్న తర్వాత మీకు ఎదురయ్యేది ఏమిటి? ఎవరి రూపంలో వస్తుంది? అసలు మీకు ఈరోజు ఏం జరగబోతుంది? ఇలా అన్ని విషయాలు కూడా చాలా ముఖ్యమైనవండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే కనుక, మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకైతే రావడం జరుగుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశిగా ఉంటుంది. ఈ పదకొండవ రాశి వారైనటువంటి కుంభరాశి వారికి శని అధిపతి. అంటే ఈ శని అధిపతిగా ఉండడం వలన వీరికి క్రమశిక్షణ, జ్ఞానం, సమాజ సేవ ధోరణి చాలా ప్రత్యేకంగా ఉంటాయి వీరి మనసులో ఎప్పుడూ కూడా. వీరికి ఆత్మవిశ్వాసం మితిమీరినప్పుడు సమస్యలు వస్తాయి. కానీ అదే ధైర్యం వీరికి శిఖరాలకు చేర్చుతుంది. కానీ వీరిని వీరు ఎవరిని నమ్మరు, కానీ ఎవరిని మోసం చేయకు మోసం కూడా చేయరు. అయితే కుంభరాశి వారికి ఆలోచనాత్మకులనే చెప్పాలి. వీరికి వచ్చే ఆలోచనలు, వీరికి ఉన్న తెలివి అంతా ఇంతా కాదు. వీరు ప్రపంచాన్ని కాస్త వేరుగా చూస్తూ ఉంటారు. వేరుగా అంటే నా ఉద్దేశం కాస్త డిఫరెంట్గా దేంట్లోనైనా, అంటే వీరి యొక్క ఆలోచనలోనైనా లేదా వీరి యొక్క థింకింగ్లోనైనా కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే మిగతా వారికి కనిపించని దిశ వీరికి కనిపించని కనిపించని దిశ కూడా వీరికి స్పష్టంగా తెలుస్తుంది. వీరికి అంతరార్థనం చాలా ఎక్కువ. ఒక నిర్ణయం తీసుకునే ముందు అనేక సార్లు ఆలోచిస్తారు. కానీ ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మార్చడం ఎవ్వరి వల్ల కూడా కాదనే చెప్పాలి.
అయితే వీరికి ఏంటంటే దేనిపైన కూడా అయినా సరే సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఎక్కువగా ఉంటుంది మనిషికి. అది వీరికి టూ మచ్గా పనిచేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఎవరినైనా గుడ్డిగా నమ్మే ముందు, వీరు ఏదైనా పని చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకునే నిర్ణయాత్మకులనే చెప్పాలి. అయితే వీరికి ప్రత్యేకంగా ప్రస్తుతం ఇటీవల రోజుల్లో మీరు చాలా రెండు దా రెండు దారుల మధ్య చిక్కుకుపోయి ఉన్నారు. ఏ దిశలో వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎంతో తెలివిగలిగిన మీకే అంత సమస్య సమస్య వచ్చిందంటే దానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి. అసలు అవి వృత్తిలోనూ, సంబంధాల విషయంలోనూ అంతిమ నిర్ణయం చాలా అవసరం. ఇదే ఈ యొక్క రాత్రి మీరు తీసుకునే నిర్ణయం రెండు తలుపులు తెరుపు తలుపులను తెరుస్తుందని చెప్పాను కదా! ఒకటి మీ అంతరంగానికి, మరొకటి మీ యొక్క జీవితంలో కొత్త దిశకు. అయితే అసలు ఈరోజు ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ప్రధానంగా చూస్తే, ఈరోజు రాత్రి మీరు తీసుకునే నిర్ణయం రెండు రహస్య తలుపులను తెరుస్తుంది. ఈ నిర్ణయం సాధారణమైనది కాదు. మీ అంతరంగం చెబుతున్నది ఒకటి, బుద్ధి చెబుతున్నది మరొకటి. వీటిలో ఒకదాన్ని ఎంచుకోవడం ద్వారా మీరు రెండు తలుపులను తెరవబోతున్నారు. ఒకటి నిజం, మరొకటి పరిణామం. ఈ రెండే మీరు ప్రధానంగా తెరిచే తలుపులని చెప్పాలి. అసలు ఇది ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే గ్రహస్థితి ప్రకారంగా శని మరియు గురు మధ్య జరిగే గ్రహచలనం కుంభరాశి వారి ఆలోచనలపై ప్రభ ప్రబల ప్రభావం చూపుతుంది. ఇది జ్ఞానం మార్పు సమయం. మీరు తీసుకోబోతున్నది కేవలం బాహ్య సత్యం కాదు, అంతరంగ సత్యం కూడా. ఈరోజు రాత్రి మీరు తీసుకునే నిర్ణయం ఆత్మస్థానంలో ప్రభావం చూపుతుంది. అయితే ఈ యొక్క ప్రభావం ఏ విధంగా ఎవరి వల్ల వస్తుందని చూస్తే, ఈ యొక్క పరిణామం మీ జీవితంలో ఉన్న ఒక మౌన వ్యక్తి వల్ల మొదలవుతుంది. ఇప్పటి వరకు మాట్లాడని కా ఇప్పటి వరకు మాట్లాడని కానీ మీ జీవితంని దూరంగా చూస్తూ ప్రభావం చూపే చూపినటువంటి వ్యక్తి, ఆ యొక్క వ్యక్తి ఒక చర్య లేదా ఒక మాట, ఒక సందేశం ఈ యొక్క నిర్ణయానికి ప్రధానంగా కారణం కాబోతుంది. అయితే మీకు ప్రధానంగా ఈ యొక్క రోజు ఈ యొక్క పరిస్థితుల వల్ల మీకు ముఖ్యంగా మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అంటే బంధాలపై కావచ్చు, కుటుంబంపై కావచ్చు, మనం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయం కూడా మీకు ప్రధానంగా అర్థమవడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా అవుతుంది. గత మూడు నెలలుగా ఎదుర్కొన్నటువంటి మానసిక ఒత్తిడి ఇప్పుడు తారాస్థాయికి చేరింది. అంటే ఎప్పటి నుంచో మీరు కొన్ని విషయాల మధ్యన నలిగిపోతూ ఉన్నారు.
అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేనేం చేశాను అంటే అంటూ మీరు బాధపడిన సందర్భం కూడా ఉంది. అయితే ఆ సందర్భంలోంచి బయటకు వచ్చినటువంటి విషయమే ఇప్పుడు మీకు ప్రధానంగా ఈ యొక్క ఒత్తిడి, ఈ యొక్క తారాస్థాయిలో ఉన్నటువంటి ఈ ఒత్తిడి, అలాగే మీపై మిగతా వ్యక్తులు చూపే చూపించేటువంటి ప్రెజర్ మీకు ఇప్పుడు ఇప్పుడు మారాలి, లేదంటే సమయం మారుస్తుంది. అందుకే ఈరోజు రాత్రి నిర్ణయం తీసుకోక తప్పదు అంటూ మీరు తీసుకునే నిర్ణయం ఈ రోజు నుంచి చాలా ప్రత్యేకంగా ఉండాలి అనేటువంటి ఆలోచన. ఇన్ని రోజులు ఈ బాధలు పడ్డాము, ఇంకపై ఈ బాధలు మనం పడలేము, ఇక దీంట్లోంచి మనకు విముక్తి జరగవలసినదే అంటూ మీరు తీసుకునే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలే దానికి ప్రధానమైనటువంటి కారణాలనే చెప్పాలి. అయితే ఈరోజు మీరు ప్రధానంగా బంధాల విషయంలో కావచ్చు, అలాగే మీ యొక్క అంతరంగంలో మార్పుల విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలు కావచ్చు, మీకు రెండు రకాల తలుపులను ఈరోజు ప్రధానంగా తెరుస్తూ మీకు ఇప్పటి వరకు ఉన్న ఏదైతే తికమక, ఏదైతే పరిస్థితులు ప్రభావాలు బలంగా ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటితో పూర్తిగా తెరుచుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనివల్ల ప్రత్యేకంగా మీ యొక్క జీవితం ఎలా ఉండబోతుందని ప్రధానంగా చూస్తే, రెండు తలుపులు తెరుచుకున్న తరువాత ఒక తలుపు మీకు పాత బంధాలను గుర్తు చేస్తుంది, మరోవై మరోవైపు కొత్త బంధాలను, కొత్త అవకాశాలను కూడా తెస్తుంది. మీరు ఏ దిశలో వెళ్తారో అది మీరు ఎంచుకున్నటువంటి నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. కానీ ఒక విషయం ఖాయం, ఈ నిర్ణయం మీ జీవిత పటాన్ని శాశ్వతంగా మార్చేసే శక్తిని కలిగి ఉంటుంది. అయితే ఇన్ని జరుగుతూ ఉన్నప్పుడు వీటి వల్ల మన జీవితంలో కొన్ని లాభ నష్టాలు కూడా జరుగుతుంటాయి. అసలు ప్రధానమైన విషయం కూడా ఇదే. ఏంటంటే లాభం ఏంటంటే అంతరంగ శాంతి లభిస్తుంది. అంటే మీ యొక్క మనసులో ఉన్నటువంటి ఒక ఆత్మ ప్రశాంతత, అలాగే మీకు తర్జన భర్జనలు తగ్గుతాయి. ఒక గోప్యమైనటువంటి విషయం కూడా బయటపడుతుంది. ఈ యొక్క క్రమం మీరు ఏదైతే ఈ ప్రాసెస్ చేస్తున్నారో ఈ ప్రాసెస్లో మీకు తెలియనటువంటి విషయాలు కావచ్చు, లేదా మీరు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు కూడా బలంగా బయటపడే అవకాశం ఉంది. భవిష్యత్తు దిశ మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఒకే రకమైన రూట్లో, ఒకే రకమైనటువంటి దారిలో మీరు నడిచారు. కానీ ఇప్పటి నుంచి ఈ యొక్క పరిస్థితులు పూర్తిగా మీకు స్పష్టమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన విషయాన్ని మీకు స్పష్టంగా తెలిసేలా, మీరు స్పష్టంగా ఆలోచించేలా ఉండడానికి ఒక ప్రత్యేకమైనటువంటి దారులను తెరుస్తుంది. అయితే దీని ఇన్ని ఇన్ని లాభాలు ఉన్నాయంటే మీకు కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. అవి ఏంటంటే భావోద్వేగ విరోధాలు ఎదురవుతాయి.
పాత బంధం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలు మీ భుజాలపై పడే అవకాశం కూడా ఉంది. అయితే మీకు ఏది జరిగినా మంచిదే. కానీ ఈరోజు ప్రధానంగా మీకు అంత మంచిగా ఉండాలంటే మీరు కొన్ని నియమాలు పాటించడం, కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మీకు మరింత అనుకూలంగా ఉంటుంది. అదేంటంటే సాయంత్రం శనిదేవునికి నువ్వుల దీపం వెలిగించండి. ఓం శ్రాం శ్రీం శ్రౌం శనాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. నల్ల లేదా నీలం రంగు దుస్తులు ధరిస్తే మరింత మంచిగా ఉంటుంది. పేదవారికి నల్ల నువ్వులు లేదా నువ్వులను నూనెను దానం చేస్తే మరింత మంచిది. అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రాత్రి మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితంలో రెండు తలుపులను తెరుస్తుంది. ఒక తలుపు గతాన్ని మూసేస్తుంది, మరొక తలుపు కొత్త భవిష్యత్తును ఆహ్వానిస్తుంది. ఈ నిర్ణయాన్ని భయపడకండి. మీ యొక్క ఆత్మకై, మీ యొక్క అభివృద్ధికై వచ్చినటువంటి అవకాశమే అని భావించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరి ఇవి మరొక ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.